వ్యాపారవేత్త జనార్దన్ రావు హత్య కేసులో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. జనార్దన్ రావును చంపిన మనవడు కీర్తితేజను 3 రోజుల పాటు కస్టడీకి తీసుకుని ప్రశ్నించిన పోలీసులు కీలక సమాచారం రాబట్టారు. మొదటి రోజు మౌనంగా ఉండగా ఆ తర్వాత నోరు విప్పాడు. తనను చిన్న చూపు చూస్తున్నందుకే తాతను హత్య చేసినట్లుగా కీర్తితేజ అంగీకరించాడు. తాత జనార్దన్ రెడ్డి తనను సొంత మనిషిగా ఎప్పుడూ చూడలేదని, అందరికంటే హీనంగా వ్యవహరించేవాడని, ఎప్పుడూ బెగ్గరంటూ పిలిచేవాడని బోరుమన్నాడు. ఆఫీసుకు వెళ్తే అక్కడ కూడా అవమానించేవారని, దీంతో ఆఫీసు స్టాఫ్ కూడా చిన్న చూపు చూసేవారని ఆవేదన వ్యక్తం చేశాడు. చివరకు డైరెక్టర్ పదవి కూడా రెండో కుమార్తె కొడుకుకి ఇచ్చాడని, అప్పటి నుంచే తనకు తాతకు మధ్య గొడవలు పెరిగాయని, అందుకే హత్య చేయాలని నిర్ణయించుకున్నానని కీర్తితేజ చెప్పాడు. హత్య జరిగిన రోజు తనకు తాతకు పెద్ద గొడవ జరిగిందని, ఆస్తిలో వాటా అడిగితే ఇవ్వనన్నాడని, అందుకే కత్తితో కసితీరా పొడిచానని చెప్పాడు కీర్తితేజ. జనార్దన్ రావును హత్య చేసేందుకు ఇన్స్టామార్ట్లో కత్తి కొనుగోలు చేశానని తెలిపాడు. హత్య చేసిన తర్వాత బిఎస్ మక్తా ఎల్లమ్మగూడ పక్కనే ఖాళీ స్థలంలో రక్తంతో ఉన్న బట్టలను తగలబెట్టానని తెలిపాడు. మంటల్లో సగం కాలిన కత్తిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.